Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన సేమియా పాయసాన్ని కొంచెం హెల్దీ వేలో కాస్త చిన్న చిన్న మార్పులు చేసి బెల్లంతో అస్సలు పాలనేవి విరగకుండా సింపుల్గా ఈజీగా ఎన్ని గంటలైనా చిక్కబడకుండా చిన్నపిల్లలు కూడా చేసే విధంగా ఎలా చేయాలో చెప్పేస్తాను, చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా దీనికోసమని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. దానిలోకి ఒక స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. గీ కొంచెం వేడయ్యాక దీనిలోకి ఒక 2 చెంచాల వరకు జీడిపప్పు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ జీడిపప్పు అనేది మనకు అస్సలు మాడిపోకూడదు, దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు కనుక మాడిపోయిందంటే మన సేమియా టేస్ట్ అంతా పాడైపోతుందండి. ఎక్కడ పప్పు అనేది నల్లపడకూడదు, కానీ మొత్తం పప్పు అంతా ఈవెన్గా చక్కగా ఫ్రై అవ్వాలి. అలా అయితే మీరు దగ్గరుంటేనే ఇలా అవుతుందండి. మీరు దాన్ని కనుక వదిలేశారంటే పప్పు అయితే మాత్రం హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, మన జీడిపప్పు అనేది ఇలా ఒక 70% వరకు ఫ్రై అయిపోయాక దీనిలోకి కిస్మిస్ యాడ్ చేసుకుంటున్నామండి. కిస్మిస్ అనేది తర్వాతే యాడ్ చేసుకోవాలి, ముందు వేసుకుంటే కిస్మిస్ తొందరగా వేగిపోతుంది. అందుకని ఆ తర్వాత యాడ్ చేసుకుంటే కనుక మనకి జీడిపప్పుతో పాటు మిగిలినంత కిస్మిస్ కూడా తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఇక్కడ మీకు కావాలంటే ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ అలాంటివి ఏమీ యాడ్ చేసుకోవట్లేదు, జస్ట్ జీడిపప్పు కిస్మిస్ మాత్రమే యాడ్ చేసుకున్నా. చూడండి, మన కిస్మిస్ అనేది చక్కగా ఇలా బబుల్ వచ్చేలాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మన కిస్మిస్ అనేది ఫ్రై అయినట్టు మనకి తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా బబుల్ లాగా బెలూన్ లాగా ఉబ్బాలండి చక్కగా. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్నంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకుని మాత్రమే తీసుకోండి, లేదంటే ఈ వేడికి ఈ లోపల మాడిపోతాయి. ఇలా ఇప్పుడు చూడండి, అదే మూకుడులో మనకి కొంచెం ఇంకా నెయ్యి మిగులుతుంది. ఈ మాత్రం నెయ్యి చాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. సేమియాలోకి ఎక్కువ నెయ్యి వేస్తే టేస్ట్ అంత బాగుండదండి, అందుకని మనకి కాస్త నెయ్యి అయితే సరిపోతుంది. సేమియాని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఆల్రెడీ రోస్టెడ్ సేమియా దొరుకుతుంది కదండి మనకి మార్కెట్లో, ఆ సేమియా అయితే తీసుకున్నాను. మీరు కనుక రోస్టెడ్ సేమియా తీసుకోకపోతే ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు స్టవ్ని లో ఫ్లేమ్ మీద మాత్రమే పెట్టుకుని చక్కగా మొత్తం బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యే వరకు వేయించుకోవాలండి. సేమియా అనేది ఎక్కడా మాడకూడదు. అలాగే సేమియా సరిగ్గా వేగకపోయినా సరే మన payasam అనేది ఉండలు ఉండలుగా ముద్ద కట్టేస్తుందండి. సో అట్లా అవ్వకుండా ఉండాలంటే లో ఫ్లేమ్ మీద పెట్టుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, సేమియా మనకి చక్కగా ఇట్లా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇట్లా వాటర్ యాడ్ చేసుకుని కుక్ చేసుకోవటం మూలంగా మన సేమియా అనేది చక్కగా ఉడుకుతుంది.
మీరు ఎప్పుడు ఇట్లా కనుక ట్రై చేయకపోయింటే ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన సేమియా అంతా ఇట్లా ఉడికిపోయి ఉంటుందండి, నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. ఇప్పుడు దీనిలోకి ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు బెల్లం యాడ్ చేసుకోండి. ఒక కప్పు సేమియాకి అరకప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. లేదు మేము బాగా తీపి ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు ఇంకొక పావు కప్పు అయితే వేసుకోండి, అంటే ఒక ముప్పావు కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఒక మీడియంగా స్వీట్ తినే వాళ్ళకైతే ఒక కప్పు సేమియాకి అరకప్పు బెల్లం అనేది చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఈ సేమియాలోకి ఈ బెల్లం అంతా చక్కగా కరిగిచ్చేసుకోవాలండి. ఈ విధంగా కరిగించుకున్నాక ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకుంటే ఈ బెల్లంతో పాటు సేమియా అనేది ఉడికి మనకి సేమియాకి మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ఒక రెండే రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. స్టవ్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఉడికించుకోండి. తర్వాత దీనిలోకి ఒక పావు చెంచా వరకు ఏలక్కాయ పొడి వేసుకోండి. ఏలక్కాయ పొడిలో చాలామంది ఏలక్కాయ పైన తొక్కు తీసేసి జస్ట్ పొడి ఒక్కటే యాడ్ చేస్తారండి. అలా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా ఏలక్కాయ తొక్కులతో సహా యాడ్ చేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. కావాలనుకుంటే తినేటప్పుడు తీసి పక్కన పడేయచ్చు. ఇప్పుడు దీన్ని అంతా బాగా ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్ మీద మాత్రమే జరగాలండి. మనకి స్టవ్ అనేది హై ఫ్లేమ్ మీద పెడితే సేమియా మాత్రం మాడిపోతుంది. ఆ తర్వాత ఒక కప్పు సేమియాకి 3 కప్పుల పాలైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పాలని కాచి గోరువెచ్చగా ఉన్న పాలైతే యాడ్ చేస్తున్నానండి. ఈ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని అప్పుడు మాత్రమే పాలు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవటం మూలంగా పాలు అనేవి విరగకుండా ఉంటాయి. అలాగే ఇక్కడ యూస్ చేసే పాలు ఫుల్ థిక్ క్రీమ్ మిల్క్ అయితే యాడ్ చేయండి. ఇలా చేయటం మూలంగా మన సేమియా అనేది మంచి క్రీమీ క్రీమీ కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి. అలాగే కాచి చల్లార్చిన గోరువెచ్చని పాలు అయితే వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన semiya payasam అనేది రెడీ అయిపోతుందండి. ఇది ఎన్ని గంటలైనా ఈ మెథడ్లో కనుక మీరు చేశారంటే ఇదే విధంగా పల్చగా అయితే ఉంటుంది, అస్సలు గట్టిపడదు, ఎక్కడ ముద్ద కట్టే ఛాన్స్ కూడా ఉండదండి. అస్సలు పాలు కూడా విరిగిపోలా. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఉందో. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా ఈ వీడియో అనేది మరికొంతమందికి అయితే షేర్ అవుతుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for.